Audio Jungle.
అమ్మా, చేసేసారు.
సార్ ఎవరు మగవాళ్ళు ఇంట్లో లేకున్నప్పుడు ఆడవాళ్ళని చూసి కాసి ఇంటికి వచ్చి కొట్టినారు సార్ తాగి దండిగా.
ఏమవుతారు వాళ్ళు?
ఏమవరు సార్, ఇంటి ఒక్క ఏరియాలో ఉన్నాం సారు. 20 మందిలోకి వచ్చి కాసి ఎవరు లేకున్నప్పుడు వచ్చి కొట్టిపోయినారు సారు.
గతంలో మీకు వాళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయా?
ఇంతకుముందు రాళ్ళు ఒగుస్తూ ఉంటారు సార్ ఇంటికి. ఒకసారి కాదు రెండు సార్లు నాలుగైదు సార్లు వచ్చినారు సార్. మేము ఏమేం చేసినామంటే
దేనికోసం మోగించారు?
ఏ వాళ్ళకి ఏముందో ఏమో తెలుసు సార్, ఊగునే కానీ రాళ్ళు ఇంటికి ఒగిచ్చేది. మేము సీసీ కెమెరాలు పెట్టినాం సార్. ఊర్లో సర్పంచ్ చూసి కాసి ఇది నిజమే, ఇన్ని రోజులు అంటే అబద్ధాలు అనుకుంటే సీసీ కెమెరా పెట్టినా కూడా ఇట్లా చేసినారు వీళ్ళు అన్నారు సార్. కేసు పెట్టినాం సార్. ఆ కేసు వల్ల ఇప్పుడు మమ్మల్ని ఆ ఆడపిల్ల విషయంలో వాళ్ళు కేసులో ఇరికియాలని నేను నైట్ ఫుల్ తాగి వచ్చి కొట్టినారు సార్ అందరు.
మీ గతంలో మీరు పెట్టారు కేసు వాళ్ళ మీద?
మొన్న పెట్టినాం సార్ అది.
ఉమ్.
దానివల్ల వాళ్ళు ఇంకేమి మా పిల్లల్ని కేసు పెట్టినారు కదా అని ఇంటికి వచ్చి నిన్న మొత్తం 20 మందిలోకి వచ్చి ఇంటికి వచ్చి కొట్టిపోయినారు సార్.
ఉమ్. రాళ్ళతోనూ కట్టెలతోనూ చెప్పులతోనూ కూడా ఇంటికి ఉమ్.
కరెంట్ అదే టైంలో కరెంట్ తీపిచ్చినారు సార్. కరెంట్ తీపిచ్చి ఇంటికి వచ్చి కొట్టిపోయినారు సార్.
ఎంత అయింటుంది టైం?
7:30 8 లోపు, 8 సార్, కరెక్ట్ 8.
8 అయింటుంది.
8 అయింది సార్.
7:30, 8 మధ్య. ఏమేమైనా నీకు ఇప్పుడు?
ఎక్కువ నడుము కొట్టినారు సార్.
ఇంతకుముందు పెద్ద ఆపరేషన్ అయింది.
నడుములకి వెన్నెముక, కాళ్ళకి, తల ఎండుకు లాగి లేడీసులు కొట్టినారు సార్.
ఉమ్. ఇంకా ఏమైనా?
పేరు తిక్కస్వామి, శివన్న, కిరణు, ఆనందు, బజరప్ప, ఆంజనేయులు, శారద, ఎల్లమ్మ, రాజేష్.
రాజేష్. ఇంతమంది వచ్చి నేను కొట్టారు.
ఇది ఇంతమంది కొట్టుతున్నారని పోయింటే మొత్తం లాగి కిందికి వేసుకున్నారు సార్. నన్ను పక్కలు పక్కలు తన్నారు సార్.
ఉమ్.
ఇంతమంది వచ్చి కొట్టుకున్నారు. నాకు ఇంకా అదే సార్ కొట్టింది.
ఇంకా ఎలా
ఇంకా అసలు నాకు ఇంకేం ధ్యాస లేదు, ఏం జరిగిందో అసలు తెలియదు సార్ నాకు.
ఇప్పుడు లేచి కూర్చోగలవా?
లేదు సార్, లేను సార్ నేను.
ఏం చెప్పాడు డాక్టర్?
రెస్ట్ అంటే ఎక్కువ తగిలింది, టైం పడుతుందని చెప్పినాడు సార్.
నీ పేరు?
సునీత సార్.
ఏ ఊరు?
వందగల్ సార్. ఎవరు నిన్నే రాసుకున్నారు,
కిందే రాసుకున్నాను సార్ ఎంఎల్స్.
నిన్నే స్కానింగ్ రిపోర్ట్లు అవన్నీ తీసుకొని రాసుకున్నట్టు సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు తిక్కుస్వామి సార్, వందగల్ సార్.
ఏ ఊరు? ఏం జరిగింది?
నిన్న రాత్రి ఇంటికి వచ్చి రాత్రి 8 గంటలప్పుడు వచ్చేసి ఒక 20 దినము అంతా వచ్చి కరెంట్ తీసుకొని కేసి కూడా ఆ మొబ్బులను వచ్చేసి కట్లి చెప్పులు రాతో కొట్టుకంట మమ్మల్ని ఎదలు కూడా కొట్టినారు.
ఇంటికి చెప్తున్నా.
అమ్మాయిని కూడా పక్కల పక్కలు కూడా తిన్నారు సార్.
ఎంత అయింది టైం అప్పుడు?
టైం 8 గంటల టైం అప్పుడు రాత్రి సార్.
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
ఒక 20 జనం దాదాపు ఉంటారు సార్ వాళ్ళు. నన్ను వాడు ఎగ్గిరి శివಣ್ణ అనేవాడు ఎగ్గిరి ఇట్లా ఎద మీద గుద్దితే ఎదంతా ఇది నొప్పి పట్టింది సార్ నాకు.
అప్పుడు మీ వాళ్ళు ఎవరు లేరా ఇంట్లో?
మా వాళ్ళు ఎవరు లేరు సార్, అంతా చేనులకు పోయి ఇంకా వస్తుండ్రు సార్ ఆ టైంలోన.
ఎవరు ముగ్గురే ఉన్నారు సార్. ముగ్గురు ఆ టైంలో మొత్తం ఇంట్లో ఎక్కువ ఉన్నారు
వచ్చినా కూడా ఒక పిల్లోడు వచ్చినాడు సార్. వచ్చినట్లే సైకిల్ మోటార్ దిగిందేమో, వచ్చినట్లే ఒక 20 జనం ఎక్కుకొని కొట్టినారు సార్ వాడిని కూడా. వాడిని కూడా ఎక్కుకొని కొట్టుకొని వాడు పారిపోయినాడు అట్లా, వాడు బయటకు వచ్చినాడు ఇక్కడ అట్లా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు తిక్స్వామి సార్.
ఎవరు?
24 నుండి జరుగుతుంది సార్. నా రాళ్ళు మా ఇంటిపై 4 సార్లు వేసినారు సార్. 4 సార్లు రాళ్ళు వేసినారు. ఒకసారి నా మనమకు తగలేకపోయింది, ఒకసారి నాకు తగిలింది, ఒకసారి నాకు అల్లునికి తగిలింది, ఒకసారి నా కోడలికి తగిలింది. ఇప్పుడు వచ్చి మరి ఇంటి వైపు మాకు వచ్చి దాడి చేసినారు సార్ నా కోడలికి.
ఎందుకోసం రాళ్ళు వేస్తున్నారు వాళ్ళు?
తెలియదు
తెలియదు సార్ మాకు,
ఇంతవరకు మీకు ఏం తెలియదు.
ఆ విషయం తెలియదు. ఎందు గురించి చేస్తున్నాడో ఏంటి గురించి చేస్తున్నాడో కూడా మాకు తెలియదు సార్.
మాకు తెలియదు సార్, ఎందుకు చేస్తున్నారు అని మాకు తెలియదు సార్.
మీకు వాళ్ళకి ఏం పాత కక్షలు
ఏం పాత
లేదు సార్,
ఏం లేవా?
కక్షలు ఎటువంటివి లేవు సార్.
మాకేమి ఎటువంటి లేదు సార్.
మాకు వాళ్ళకి ఎటువంటి పాత కక్షలు కూడా లేవు సార్. ఎందుకు వస్తున్నావంటే నన్ను వదిలేదు అంటున్నాడు. మా సర్పంచ్ కూడా, గ్రామ సర్పంచ్ కూడా తీర్మానం చేసి ఇదొకసారి క్షమించండి, వదిలేయండి, వాడు తప్పు చేసినాడో లేదో కూడా తెలియదు. నేను ఒకవేళ సీసీ కెమెరాలు బిగిస్తాను.
ఆడపిల్ల గురించి సార్.
సీసీ కెమెరాలు బిగించిన తర్వాత తప్పు ఒప్పు కూడా అప్పుడు కనబడుతుంది కదా అని వాడు తప్పు చేశాడని, అప్పుడు వాడు తప్పు చేస్తే వాడిని శిక్షించండి అని గ్రామ సర్పంచ్ కూడా చెప్పడం జరిగింది. అది ఆడపిల్ల స్నానం చేస్తుండగా టొంగు చూడడం కూడా జరిగింది. దానివల్ల ఇది తప్పని ఖండిస్తే వాడు తాగొచ్చి రాళ్ళు నైట్ పూట కూర్చున్నాడు. గతంలో నా భార్యకు కూడా ఆపరేషన్ జరిగింది శ్రీ వెంకటేశ్వర తిరుపతిలోన. దాదాపు ఇప్పుడు 2 లక్షలు దాదాపు పెట్టుకున్నాను బ్యాక్ పెయిన్ వెన్నెముక నుంచి. ఇప్పుడు అదే బాధ వర్తిస్తుంది. ఇప్పుడు నిన్న నైటు 8 గంటల మధ్యలోన మా మగ పిల్లలు బాగానే కొట్టినారు. ఇప్పుడు లేవలేని స్థితిలో ఉంది. దీనికి పరిష్కారము ప్రభుత్వం చూసుకోవాలని కోరుకుంటున్నాను.
ఎక్కడెక్కడ తగిలింది భార్యకు?
వెన్నెముకకి, పక్కల ఎముకలకు, కాళ్ళు జాయింట్ ఎముకలు కూడా సైడ్కి జరిగినాయని రిపోర్ట్లో చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పుడు లేవలేని స్థితిలో మనం ఒకవేళ లేపి నిలబడితే కూర్చోగలుగుతుంది, లేకపోతే అట్లే పనుకోగలుగుతుంది. దీన్ని మళ్ళీ దీన్ని హాస్పిటల్కి దాదాపుగా ఇక్కడ చాలా ఖర్చు అవుతుంది. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, ఆ బాధ్యత నా భార్యనే చూసుకోగలదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఎవరు చేస్తారనేది నేను న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఏం పేరు నీ పేరు?
ఈరన్న సార్, వందగల్లు, కోసిగి మండలము, కర్నూలు జిల్లా.
ఎవరు?
డాక్టర్లు ఏం చెప్పారు మీకు?
డాక్టర్లు సార్ కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, నిదానంగా రెస్ట్ తీసుకోవాలి అమ్మాయి. రెస్ట్ తీసుకోవాలంటే మాకు పొలం పనులు ఉన్నాయి, చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఊకే పొలం పనులు చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు. ఉండేది నా భార్య ఒకతే, నేను పెద్దవాడిని, నాకు పెళ్ళయింది. ఇంకా ఇద్దరు మగపిల్లలు చదువుకుంటున్నారు. మా తమ్ముని పైన కూడా దాడి చేసినాను నేను నైటు. బండి కోసుకు నుంచి వచ్చిన వెంటనే వానిపైన ఎక్కుకున్నారు. 1 ఇయర్ ముందు సంపాల ముందు అనుకేసేసి దానివల్ల నా భార్య పోవడం వల్ల నా భార్యని మా తమ్ముని కూడా కొట్టుకున్నారు.
మీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు?
బయట ఉన్నారు.
అంటే ఎక్కువ తగలలేదు.
ఎక్కువ తగలలేదు. మా భార్యకి మా బాబాయికి తగిలింది ఎక్కువ.
మామూలుగా వాళ్ళకే తగిలింది సార్, మాకు మామూలుగా తగిలినారు సార్.
స్టేషన్ రిపోర్ట్ ఇచ్చారా?
స్టేషన్కి వచ్చి నేను రాత్రి వచ్చి రాసుకొని పోయినారు సార్.
ఇదంతా మాకు కూడా తగిలినారు
స్టేషన్ ఎక్కడ ఉందో?
వందగల్లో పోలీసులు వచ్చి రాసుకొని పోయినారు. అది ముందు సార్ నుండి హాస్పిటల్కి ముందు అడ్మిట్ కావండి, ఆడ ఎమ్మెల్సీ జాయిన్ చేసిన వద్దన్నా కూడా కేసు అవుతుంది, మీరు పోండి అని చెప్పి వచ్చి ఇంటి దగ్గరికే వచ్చినారు సార్ మాకు నైట్ 8 గంటల మధ్యలోన.
పోలీసులు ఎక్కడ మీ దగ్గరికి వచ్చారు? కరెక్ట్ అయిపోయింది.
అప్పుడు గలాట తగ్గింది సార్ మాకు.
అప్పుడు సార్ వాళ్ళు వచ్చి పోయిన తర్వాత పోయినారు సార్ ఇంటి కాడ.
ఆ టైంలో కూడా కరెంటు పోయింది సార్.
కరెంటు తీసినారు సార్,
కరెంటు పోయిన టైంలోనే అందరూ ఎక్కుకున్నారు మా పైన. నేను అందుకైనా కూడా అడ్డ కట్టుకున్నాను సార్, వద్దు పొద్దున మాట్లాడదాము పొద్దున మాట్లాడదాము అన్నా కూడా ఇంకెక్కడ తొన్నండి సంపండి అని లేదండి నరకండి కాటికి దౌర్జన్యం చేసినారు సార్ రాత్రి.
కరెంటు తీసి కొట్టినారు సార్.
అదే పోలీసులు ఫోన్ చేసి వచ్చిన తర్వాత గొడవ సద్దుమణగం అయిపోయింది సార్.
మీ పేరు?
ఈరన్న సార్.